Welcome to Purna Farms Agriculture. Funds మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద మార్కెట్ అయిన Pebbair eddula santha. ఫండ్స్, ఈ మార్కెట్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా పెబ్బేరు మండల కేంద్రంలో ప్రతి శనివారం early morning four four thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యం చేసే ఎద్దులు, భారీ సైజు ఒంగోలు కోడెల రేట్లు ఎట్టున్నో చూద్దాం ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. సో ఫ్రెండ్స్, ఈ వారం మార్కెట్లో అయితే చూద్దాం ధరలు అయితే. మార్కెట్ అయితే హెవీ రద్దీగా ఉంది. రైతులు, వ్యాపారస్తులు భారీ మొత్తంలో వచ్చారు. ఈ వారం ధరలు అయితే చూద్దాం. So friends, what the video. మరి ఎన్ని పళ్ళ కోడలు ఇవి?
ఇది ఇది నాలుగు ఉంది, ఇది ఆరు ఉందన్న.
లెఫ్ట్ సైడ్ది నాలుగు, ఇది రైట్ సైడ్ది ఆరు పళ్ళ కోడ. ఏముంటాయి రేటు ఇవి?
ఒకటి ముప్పై ఐదు చెప్పినాను.
ఒకటి ముప్పై ఐదు. ఏ ఊరినిది?
బెలగల్.
సిబెలగల్. అదే నప్పకల్నా?
అదే.
సిబెలగల్ మండల్, కర్నూలు జిల్లా. ఎవరైనా అడిగిరేమలా?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతుండ్రు?
ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు కాడికి అడుగుతుండ్రు. నువ్వే ఆడుకున్నావు?
ఇరవై వస్తే ఇస్తా.
ఒకటి ఇరవై వస్తే ఇస్తావు. పోతాయా పని బాగా? గ్యారంటీ.
గ్యారెంటీ.
ఏం పేరు నీ పేరు?
శేఖర్.
శేఖర్. వ్యాపారం రైతా?
రైతు.
రైతు. నెంబర్ చెప్పా సార్ నీది.
తొంభై ఐదు ఎనభై ఒకటి యాభై రెండు తొంభై మూడు ఎనభై ఏడు.
తొంభై ఐదు ఎనభై ఒకటి యాభై రెండు తొంభై మూడు ఎనభై ఏడు. ఫండ్స్, సిబెలగల్ మండల్, కర్నూలు జిల్లా. లెఫ్ట్ది నాలుగు పళ్ళట, ఇది ఆరు పళ్ళ కోడెలు. సేల్ కాకుంటే ఈ శేఖర్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫండ్స్, ఇది బ్యాక్ సైడ్ ఇది. హలో, ఎన్ని ఎన్ని పళ్ళ కోడలు ఇవి? ఎన్ని పళ్ళు?
ఆరు బళ్ళు.
రెండు ఆరారా? ఏముంటాయి రేటు?
రెండు పది.
రెండు లక్షల పదివేలు అడుగుతుండ్రు వాళ్ళు. ఎంత అడుగుతుండ్రు? లక్ష అరవై, వన్ లాక్ సిక్స్టీ థౌజండ్. నువ్వే అడుగున్నావు మళ్ళా?
నేను ఒకటి ఎనభై చెప్పిన లాస్ట్.
ఒకటి ఎనభై అయితే ఇస్తావు ఫైనల్. ఏ ఊరున్నది?
శ్రీ వెలగల.
సిబెలగల్ మండల్, కర్నూలు జిల్లా. ఏం పేరు నీ పేరు?
దానం దానం.
దానం. పోతాయా పని ఇట్లా? బాగోతాయా పని?
జడాలు ఏమన్నా.
గడాలు పోతాయి. నెంబర్ చెప్తా, చెప్.
Nine three eight one
Nine three eight one eight zero eight six one zero.
eight zero eight one zero.
ఎవరికైనా అవసరం అయితే ఈ దాన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. సిబెలగల్ మండల్, కర్నూలు జిల్లా అంట. లక్ష అరవై వేల వరకు అడిగిపోయినరట. వన్ లాక్ ఎయిటీ థౌజండ్ ఇస్తారట. ఫండ్స్, ఇక్కడ భారీ సైజులో ఉన్న సేద్యపు ఎద్దు ఉంది, అడుగుదాం మరి ఇతన్ని.
ఒకటేనా ఇది? జోడి ఉందా ఒకటేనా? ఏముంటుంది దీనికి? రెండు పది, రెండు లక్షల పదివేలు. ఏ సైడ్ పోతుంది? రెండు సైడ్లో పోతుంది. ఎక్కువ ఏ సైడ్ పోతుంది? రెండు సైడ్లో బాగా పోతుంది. అడిగిరు ఎవరైనా వచ్చి? ఒకటి యాభై ఆడుతుండ్రు. నువ్వే ఆడుకున్నావు? Funds one lakh ninety thousand అయితే ఇస్తారట ఫైనల్గా. ఏ ఊరు మనది? మేళ్లచెరువు, గద్వాల మండల్, జోగులాంబ గద్వాల జిల్లా. ఎంత ఉంటుంది హైట్ ఇది? అరవై నాలుగు ఉందా? అరవై నాలుగు హైట్ అని చెప్తున్నాడు. ఏం పేరు నీ పేరు? హరికృష్ణ. నెంబర్ చెప్పు ఒకసారి. Nine seven zero one two six seven double one five. Funds ఎవరికైనా అవసరం అయితే సైజ్ అయితే హెవీ సైజు, భారీ సైజు ఉంది. మేళ్లచెరువు, గద్వాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లాకు చెందిన ఈ హరికృష్ణను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవాలి. ఎన్ని పళ్ళు వేసినాయి ఇవి?
నాలుగు వందలు
రెండు నాలుగు నాలుగా. ఏ ఊరు మనది?
బిజినపల్లి మండలం పోలేపల్లి.
పోలేపల్లి, బిజినపల్లి మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఎంతో చెప్తున్నావు రేటు ఇప్పుడు? మళ్ళా లక్ష అరవై ఐదు వేలు రేటు చెప్తున్నావు.
లక్ష అరవై ఐదు వేలు
అడిగిరు ఎవరన్నా?
అడుగుతురు.
ఎంత అడుగుతుండ్రు?
నలభై మూడు నలభై నాలుగు అడుగుతున్నారు.
ఒకటి నలభై మూడు, ఒకటి నలభై నాలుగు అడుగుతుండ్రు. నువ్వే ఆడుకున్నావు?
యాభై ఐదు
ఒకటి యాభై అయితే ఆడిస్తావు. ఏం పేరు నీ పేరు?
కృష్ణమూర్తి.
కృష్ణమూర్తి. పోతా పని ఇట్లా?
పని మంచిగా అవుతుంది.
నెంబర్ చెప్పైతే.
Double nine four eight six zero four five four one.
Double nine four eight six zero four five four one. Funds ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ కృష్ణమూర్తిని కాంటాక్ట్ చేసి మాట్లాడు. నిలబడిపో. ఏమున్నాయి రేటు ఇవి? ఎంత ఉంటాయి రేటు వీటికి? ఒకటి అరవై. ఏ ఊరు మనది? నందిన్నే, కేటీదొడ్డి మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా, నందిన్నే, కేటీదొడ్డి మండలం. ఎవరన్నా అడిగిపోతున్నారా మళ్ళా? ఎంత అడిగినారు?
నలభైకి.
రెండు దగ్గర నలభై రెండు దగ్గర నలభై కడిగినారు.
అంటే ఒకటి ముప్పై ఎనిమిది అడిగినారు.
ఒక లక్ష ముప్పై ఎనిమిది వేలకి.
అదే ఒకటి ముప్పై ఎనిమిది అంటున్నా. నువ్వెంతలో ఉన్నావు మళ్ళా?
ఒకటి నలభై ఐదు అయితే ఇస్తాను.
ఒకటి నలభై ఐదు అయితే ఇస్తావు. పోతా పని బాగా గ్యారంటీ. రైతా వ్యాపారం?
అయితే గుడ్డప్ప.
రైతు. పేరేం పేరు నీ పేరు? బుడ్డప్ప. పని అయితే బాగోతాయి. నెంబర్ చెప్పు సార్ నీది.
ఏడు సున్నా మూడు రెండు ఒకటి రెండు ఎనిమిది రెండు రెండు తొమ్మిది
ఏడు సున్నా మూడు రెండు ఒకటి రెండు ఎనిమిది రెండు రెండు తొమ్మిదిలో ఎవరికైనా కావాలంటే ఈ బుడ్డప్పని కాంటాక్ట్ చేయండి. ఎట్లా రేటు? ఒకటి నలభై ఐదు. ఏ ఊరు మనది?
పెద్ద
పెద్ద తాండ్రపాడు. ఏది ఐజ మండలా ఏది రాజోలి మండలా? రాజోలి మండల్, పెద్ద తాండ్రపాడు, జోగులాంబ గద్వాల్ జిల్లా. అడుగుతున్నారా ఎవరన్నా? అడుగుతున్నారా? ఎట్లా అడుగుతున్నారు తెలియదు నీకు. నీవు ఉన్నప్పుడు అడిగలేరు ఎవరు? మీరే అడిగిస్తారు మళ్ళా. ఏడికిస్తారు?
ఏం చెప్తున్నారా?
దానికి తెలియదట. ఒకటే రెండా ఇవి?
ఒకటి కావచ్చు ఒకటి, రెండు కావచ్చు రెండు.
అదే ఇది ఒకటేనా అంటే రేట్ ఎట్లుంటుంది? రేట్ ఎంత దీనికి ఒక్కదానికే జత ఉన్నాయి రెండు?
ఒకటిన్నర చెప్తున్నా.
ఇప్పుడు
జత ఉన్నాయి, దీని ఒకటే ఒకటిన్నర చెప్తున్నా.
దీనికి ఒక్కదానికి లక్షన్నర చెప్తున్నావు. జత అయితే
జత అయితే రెండున్నర చెప్పినాం.
ఎన్ని పాల మీద ఉండవు ఇవి?
రెండు నాలుగు వల్లలోనే ఉన్నాయి.
రెండు
ఇది మొన్న ఒక పన్ను రాలిపోయింది.
నాలుగు పాల నుంచి ఆరుకు వచ్చింది.
రెండు నుంచి నాలుగు.
రెండు నుంచి నాలుగు వచ్చిందా? ఆహా, అది నాలుగు పాలు వేసింది. రెండింటికి రెండున్నర. ఏ ఊరు మనది?
నందికొట్కూరు,
నందికొట్కూరు, మిడుతూరు మండలం, తిమ్మాపురం.
నందికొట్కూర్, ఉట్కూర్ మండల్, మిడ్తూర్ మండల్, తిమ్మాపూర్, నందికొట్కూర్, కర్నూలు జిల్లానా నంద్యాల జిల్లానా?
మిడుతూరు మండలం, తిమ్మాపురం,
ఇప్పుడు నంద్యాల జిల్లా.
నంద్యాల జిల్లా.
పోతాయి పని బాగా
కానీ ఇంకా బుద్ధి పుట్టాడే కొడు చూసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
గ్యారంటీ పని అయితే. ఎవరన్నా అడుగుతుండ్రా మళ్ళా? ఎట్లా అడుగుతుండ్రు?
ఒకటి ఒకటి ముప్పై వరకు అడిగింది.
దీని ఒక్కదాన్ని దీని ఒక్కదాన్ని లక్ష ముప్పై వరకు అడిగినట, వన్ లాక్ థర్టీ థౌజండ్. నువ్వే అడుగుస్తావు మరి ఇది ఒకటైతే?
ఒకటిన్నర అయితే ఇస్తామండి.
ఒకటిన్నర అయితే ఇది ఒక్కదాని ఇస్తాను సార్. రెండు అయితే రెండు లక్షల యాభై వేలు అట. ఏం పేరు నీ పేరు? అశోక్. నెంబర్ చెప్పు సార్ నీది. Nine three nine zero five double four one two six. Funds రెండు నాలుగు నాలుగు పళ్ళ కోడలు సేల్ కాకుండా ఈ మిడ్తూరు మండలం నంద్యాల జిల్లా వాళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు మీరు.
నమస్తే కుదరమంటుంది మరి.
ఫండ్స్ వీటికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్ ఇది. పెద్ద మనిషి ఎద్దులు ఎట్లా ఏం రేటు ఉంటాయి ఇవి?
లక్ష ఇరవై.
లక్ష ఇరవై ఐదు. ఏ ఊరు నీది?
మాది అక్కడ సుంకేసుల ఆనకట్ట
సుంకేసుల ఇటుమల్లి సుంకేసుల దగ్గర ఆనకట్ట, కర్నూలు జిల్లా.
ఆనకట్ట ఆనకట్ట
ఏ కడలు వేసినా ఇవి?
కడలేసి ఆరు ఆరు మతం ఆరు ఆరు
ఆరు ఆరు పళ్ళు ఉన్నాయి, సేరేసిండ్రు.
సేరేసి
ఎంత రేట్ అంటున్నావు ఇప్పుడు?
వాళ్ళు లక్ష అంటారు, లక్ష ఐదు అంటారు, లక్ష పది అంటారు, ఇస్తలేను.
లక్ష ఐదు లక్ష పది అంటే ఇస్తలేవు.
ఇస్తలేను.
నువ్వేడికి ఇస్తావు మళ్ళా?
ఓ పదహైదు పదహారు అంటే ఇవ్వాల.
ఒకటి పదహైదు ఒకటి పదహారు వరకు అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు?
రాము లక్ష ఇరవై చెప్పిన.
పెద్ద మనిషి ఏం పేరు?
రాము.
రాముడు. నెంబర్ ఉందా ఏమన్నా?
దీంట్లో ఉంది, కొట్టుకుంటానే నేను చెప్పలే.
నెంబర్ అయితే లేదంట మళ్ళా.
నాకు చెప్పనికి రాదు.
యా ఊరు నీది?
నాదన్న శాసనోలు,
సాసనోళ్ళు. ఏది ఎర్రవల్లి మండలం? ఇప్పుడు ఎర్రవల్లి మండల్, జోగులాంబ గద్వాల జిల్లా.
ఎర్రవల్లి మండలం.
ఏముంటాయి ఈ కోడెలకు?
ఒకటి తొంభై.
ఒకటి తొంభై. వేసినాయి కడాలంతా,
ఇప్పుడు వేస్తున్నాయి.
ఇప్పుడు వేస్తున్నాయి కడపళ్ళు. అడిగిరు ఎవరైనా వచ్చి? ఎంత అడుగుతుండ్రు?
ఒకటి అరవై వరకు.
ఒకటి అరవై వరకు అడిగిపోతున్నారు. నువ్వే ఆడికైతే ఇద్దాం అనుకున్నావు మళ్ళా?
ఒకటి ఎనభై అయితే
ఒకటి ఎనభై అయితే ఇస్తావు. పోతాయా పని బాగా?
పని గ్యారెంటీ.
గ్యారంటీ. ఏం పేరు నీ పేరు? బీచ్పల్లి అంటారు రైతు పేరు. ఎవరికైనా అవసరం అయితే సేల్ కాకుండా బీచ్పల్లి, సాసనోలు, ఎర్రవల్లి మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. నెంబర్ చెప్పు సార్ నీది. Nine seven zero four two four zero five seven six. పని అయితే బాగోతాయి.
ఆ జాతర మొత్తం అయిపోతుంది ఎద్దులు ఇప్పుడు నీవు.
ఎట్లా సురేష్?
ఒకటి అరవై చెప్తానా?
ఒకటి అరవై అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎట్లా అడుగుతున్నారు?
నలభై రెండు, నలభై ఐదు.
ఒకటి నలభై రెండు, ఒకటి నలభై ఐదు, one lakh forty five thousand. మరి నువ్వే అడుగుతున్నావు?
నేను యాభై ఐదుకి ఐదు చెప్పిన.
One lakh fifty five thousand, లక్ష యాభై ఐదు వేలు అయితే ఫైనల్ ఇస్తాడట. ఊరేది మనది?
కురువపల్లి అవజమ్మల.
కుర్వపల్లి, ఐజా మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. సురేష్వి. పోతాయా పని బాగా? గ్యారంటీ.
కానీ రెండు పక్కల గ్యారంటీ.
రెండు పక్కల గ్యారంటీ అట. ఎవరికైనా నచ్చితే ఈ కుర్వపల్లి సురేష్ని కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు.
తొమ్మిది మూడు తొమ్మిది సున్నా ఎనిమిది రెండు సున్నాలు
తొమ్మిది మూడు తొమ్మిది సున్నా ఎనిమిది రెండు సున్నాలు ఒకటి మూడు మూడు.
ఒకటి మూడు మూడు.
ఎవరికన్నా అవసరం అయితే సేల్ కాకుంటే మాట్లాడుకోండి మరి. ఫండ్స్ ఇక్కడ కూడా మంచి సేద్య పెద్దలు ఉన్నాయి. రైతులు అయితే లేరు ఎవరు ఇక్కడ అందుబాటులో. ఎద్దులు మాత్రం వ్యవసాయానికి అయితే ఫుల్ గ్యారంటీ ఉన్నట్టుంది మరి. ఎద్దులను చూస్తేనే అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేరు మార్కెట్లో సేద్యం చేసే ఎద్దులు పెద్ద సైజు ఒంగోలు కోడెల రేట్లు అనేది ఈ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, మన ఛానల్ కింద ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.